Hello friends, welcome back to our channel. America పర్యటనలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ ప్రవాస భారతీయులతో భేటీ అవనున్నారు. సెప్టెంబర్లో ఇరవై రెండవ తేదీన లాంగ్ ఐలాండ్లోని నసావు కొలీజియంలో భారతీయులను ఉద్దేశించి మోదీ ప్రసంగించనున్నారు. పదహారు వేల సీటింగ్ కలిగిన ఆ కొలీజియంలో జరిగే కార్యక్రమానికి భారీగా ప్రవాస భారతీయులు హాజరయ్యే అవకాశం ఉంది. అందుకు సంబంధించిన ఏర్పాట్లను నిర్వాహకులు పూర్తి చేస్తున్నట్టు తెలుస్తోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే అమెరికాలో భారతీయ సమాజాన్ని ఉద్దేశించి ప్రధాని మోదీ ప్రసంగించడం ఇదేం తొలిసారి కాదు. రెండు వేల పద్నాలుగులో భారత ప్రధాని పదవి తొలిసారి చేపట్టిన తర్వాత న్యూయార్క్లోని మాడిసన్ స్క్వేర్ గార్డెన్లో ప్రవాస భారతీయులను ఉద్దేశించి ప్రసంగించారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో హ్యూస్టన్లోని ఎన్ఆర్జీ స్టేడియంలో అప్పటి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో కలిసి హౌడీ మోదీ కార్యక్రమంలో పాల్గొన్నారు. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో వార్షిక అత్యున్నత స్థాయి యుఎన్జీఏ సమావేశంలో పాల్గొని ప్రసంగించారు మోదీ. గత ఏడాది జూన్ ఇరవై ఒకటవ తేదీన యూఎన్ ప్రధాన కార్యాలయంలో యోగా దినోత్సవాన్ని జరుపుకున్నారు. ఈ ఏడాది జూన్ నెలలో మూడోసారి భారత ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన మోదీ ఇప్పుడు మరోసారి ప్రధాని హోదాలో అమెరికాలో పర్యటించనున్నారు. వచ్చే నెల ఇరవై ఆరు నుంచి ముప్పైవ తేదీ వరకు ఐరాస జనరల్ అసెంబ్లీ సమావేశాలు జరగనుండగా ఇరవై ఆరున ప్రధాని మోదీ ప్రసంగించనున్నారు. ఈ మేరకు దేశాధినేతల ప్రసంగాలకు సంబంధించిన జాబితాను ఐరాస విడుదల చేసింది. మెరుగైన వర్తమానం భవిష్యత్తుకు రక్షణ అనే అంశంపై ప్రపంచ దేశాధినేతలను ఏకాభిప్రాయానికి తీసుకువచ్చే ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితి ఈ సదస్సు నిర్వహిస్తోంది. అంతకుముందే ప్రవాస భారతీయులతో మోదీ సమావేశం అవనున్నారు. అయితే నవంబర్ ఐదున అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. అధ్యక్ష బరిలో భారత సంతతికి చెందిన కమలా హారిస్ ఉన్నారు. ఈ సందర్భంగా మోదీ అమెరికా పర్యటనలో భాగంగా ప్రవాసులతో భేటీ కానుండడం ప్రాధాన్యం సంతరించుకుంది. తాజాగా ప్రధాని మోదీ అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఫోన్ కాల్లో సంభాషించుకున్నారని వైట్ హౌస్ వెల్లడించింది. బంగ్లాదేశ్లో నెలకొన్న అనిశ్చితిపై గతవారం వారిద్దరూ తమ ఆందోళనలను పంచుకున్నారని తెలిపింది. ఆ దేశంలో ప్రజల భద్రత, ప్రజాస్వామ్య సంస్థల భవిష్యత్తు గురించి బైడెన్ తన ఆందోళనను వ్యక్తపరిచారని తెలిపింది. భారత్ కూడా ఈ ఫోన్ కాల్ గురించి వెల్లడించింది. బంగ్లాలో మైనారిటీలు, ముఖ్యంగా హిందువుల భద్రత, త్వరగా సాధారణ స్థితిని నెలకొల్పాల్సిన అవసరాన్ని చాటి చెప్పినట్లు తెలిపింది. రిజర్వేషన్లపై విద్యార్థుల నిరసనలు హింసాత్మకంగా మారడంతో ప్రధానిగా ఉన్న షేక్ హసీనా ఇటీవల వైదొలిగిన విషయం తెలిసిందే. ఆమె ప్రస్తుతం భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. మరోవైపు దేశాధ్యక్షుడు పార్లమెంటును రద్దు చేశారు. తాత్కాలిక పరిపాలన యంత్రాంగానికి మహమ్మద్ యూనస్ సారథిగా నియమితులయ్యారు. జులై నుంచి దశల వారీగా జరిగిన ఆందోళనల్లో నాలుగు వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. అలాగే హసీనాపై పలు కేసులు నమోదయ్యాయి. హసీనా, ఆమె బంధువుల దౌత్య పాస్పోర్ట్లను తాత్కాలిక ప్రభుత్వం రద్దు చేసింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.